మేము ఇదే గ్రామంలో చాలా సంవత్సరాల నుంచి ఉంటున్నామండి. గత సంవత్సరంలో అయితే మాత్రం చెత్త బాగానే ఎత్తేవారండి. కాకపోతే ఇప్పుడు అసలు ఆ చెత్తకి ఇంటింటికి కూడా పురుగులు, దోమలు అన్నీ పుచ్చిపోయి ఉన్నాయండి. ఏ ఇంట్లో చూసినా రోగాలు వెసులుతూనే ఉంటున్నారు. మేము ఎంత మొత్తుకున్నా కూడా ట్రాక్టర్ కూడా రావట్లేదండి. వచ్చినా వాళ్ళు ట్రాక్టర్ మీద తీసుకెళ్ళండి అంటే ఒక ఐదు నిమిషాలు ఆగట్లేదండి. ఇంట్లోంచి బయట తీసుకొచ్చే లోపల వెళ్ళిపోతుంది. తడి చెత్త పొడి చెత్త అని టామ్ టామ్ వేయిస్తున్నారు కానీ తడి ఎత్తట్లేదు, పొడి ఎత్తట్లేదు. ఇంకా వాటర్కి వస్తే ఫోన్ చేసినా కూడా అతను ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండి, వాటర్ అయితే ఇవ్వడం కుదరదు. ఏంటి ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఉన్నా ఒక గంట కరెంట్ లేకపోతే కరెంట్ లేదని చెప్పేసి ఒక ఒక పాయింట్ ఒకటి చెప్తున్నారండి అతను. ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంట్ ఉన్నా ఒక గంట లేకపోతే వాటర్ ట్యాంక్ నిండదంటండి. ఇదే సమస్యతో మేము ఎన్ని సంవత్సరాలు చెప్పినా కూడా వాటర్ ఇవ్వం మీకు, ఏం చేసుకుంటారో చేసుకోండి అని చెప్పేసి మాట్లాడడం జరుగుతుందండి అతను. ఇలాగైతే మరి గ్రామంలో ప్రజలు వాటర్ లేకుండా ఎలాగుంటారండి? ఓ పక్క చెత్తతోని ఇబ్బంది పడి, ఒక పక్క వాటర్ లేక చంటి పిల్లలతో ఉన్న వాళ్ళందరూ ఏమైతే కష్టాలతో ఉంటారో మరి వాళ్ళకి ఎలా తెలుస్తుందండి? మేమైతే ఫోన్ చేస్తున్నాం, వాటర్ ఆయనకే ఫోన్ చేస్తున్నామండి.
వాటర్ గురి వాటర్ గురించి ఎవరికి ఫోన్ చేస్తున్నారు మీరు? వాటర్ అయిన అంటే ఎవరు?
బాబీ గారండి, పంచాయతీ వాటర్ ఇచ్చే అతను.
బాబీ అంటే ఉమ్.
వాటర్ ఎవరైతే ఇప్పుతారో బాబీ గారికి ఫోన్ చేస్తుంటే మీరు ఏం చేస్తారో చేసుకోండమ్మా, వాటర్ అయితే ఇవ్వడం కుదరదు, కరెంట్ ఉండట్లేదండి.
సెక్రటరీ గారిని అడిగినా అదే సమాధానం.
ఏంటి ఒక గంట కరెంట్
సెక్రటరీ గారు ఫోన్ చేయాలి కదా, సెక్రటరీ స- కార్యదర్శి గారు ఫోన్ చేసా.
ఆయన ఫోన్ చేస్తుంటే చెప్తున్నామమ్మా ఆయన ఇవ్వట్లేదు అనేసి అంటున్నారండి. మేము వాటర్ ఇచ్చే టైంకి ఆయనకు ఫోన్ చేస్తుంటే ఆయన అయితే వాటర్ ఇవ్వట్లేదండి. ఎన్నిసార్లు చెప్పినా నేనే చేస్తున్నానండి, నేను చేస్తాను. మా ఇంటి దగ్గర సీతామ్మాయి ఉంది, మేమిద్దరం చాలాసార్లు ఫోన్ చేసాము. ఎన్నిసార్లు చేసినా వాటర్ అయితే ఇవ్వట్లేదండి. ఇచ్చినా కూడా ఒక ఐదు నిమిషాలు ఇచ్చి కట్టేస్తారు. ఇంటింటికి కుళాయిలు వేసారు కానండి వాటర్ అయితే రావట్లేదండి. అదొక సమస్య అండి. చెత్త సమస్య ఎక్కువైపోతుంది. మా ఇంటి ఎదురుగుండా చూసుకుంటే ఊరందరూ వచ్చి అక్కడే వేస్తారండి చెత్త. దోమలతోని ఇంకా ఎలా ఉంటుందంటే ఏరియా బండార్లంక అంటే బంగారులంక అనేవారండి. ఇప్పుడు బండార్లంక అంటే చెత్తలంక అయిపోయిందండి మొత్తం. అదండి మేము చెప్పవలసిందండి. ఇంతమంది ఇంత గుమ్ము కూడి కూడి చెప్పుకుంటున్నామంటే మాకు ఇంక వేరే పనులు ఉండవేంటండి? చెత్త గురించి వాటర్ గురించి ఎంత బాధపడుతుంటే మేము వచ్చి ఇంత బాధపడుతుంటే చెప్తాము. దయచేసి మా యొక్క విన్నపాలను మీరు పట్టించుకొని ఈ సమస్య నుండి మమ్మల్ని విముక్తి చేస్తారండి.
ఇంకా బండార్లంకలో సమస్యలు ఇంకేమైనా ఉన్నాయా?
ఉంటాయండి. ఏంటంటే చెప్పుకుంటే బోల్డ్ ఉంటాయండి.
బ్లీచింగ్ శానిటైజర్ వేయలేదు.
ఇంటింటికి ఇంటింటికి శానిటైజర్ చేయట్లేదండి. వాళ్ళు కూడా శానిటైజర్ చేసినప్పుడు ఎవరైతే చేయించుకుంటున్నారో.
నమస్కారం అండి, మాది అమలాపురం మండలం బండార్లంక అండి. మా గ్రామంలో పన్నెండు నెలల నుంచి చెత్త పట్టుకెళ్తలేదండి. మా బండార్లంకలో దోమలు గుచ్చిపోయి నానా రకాలతో ఉంటున్నామండి. ఎవరు కూడా చెత్తని మేము ఎన్నో ఇదిగా తిరిగాం కానీ ఎవరు కూడా ఇచ్చేస్తలేదండి. మాకు ఎక్కడ చెత్త అక్కడే ఉంటుందండి. ఎక్కడ ఎక్కడ పడితే అక్కడ పొగ వేస్తుంటే జనాలకి దగ్గులతో బాధపడుతున్నారు. మాకు వెంటనే చెత్త అట్టుకెళ్ళి పరిష్కారం ఏమైనా చూపించమని మేము ప్రజలను కోరుతున్నాం. బండార్లంకలోని మాకు వాటర్ అనేది కరెక్ట్గా ఇస్తలేదండి. ఏ టైం అన్నది కూడా తెలుస్తలేదండి. వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు ఇస్తారండి. ఒక్కొక్కసారి గంట ఇస్తారండి, ఒక్కొక్కసారి ఐదు నిమిషాలు ఇచ్చి కట్టేస్తారండి. మాకు చా నీళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతుంది. మాకు నీళ్ళు ఇచ్చేలా కూడా మీరు చూడమని చెప్తున్నామండి.
అంటే బండార్లంక గ్రామం అన్ని రకాల సమస్యలతో పెరిగిపోయిందంటారా?
అవునండి, ఎవరు పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరండి.
మరి మీరు పాలకవర్గ సభ్యులు కదా, మరి మీటింగ్లు ఏం చేస్తున్నారు?
అడుగుతున్నామండి, అదిగో అంటున్నారు ఇదిగో అంటున్నారండి. ఏమీ దానికి స్పందన ఏమి రావట్లేదండి మాకు.
డిఎల్పిఓని కలవడం కానీ ఏమైనా చేస్తారు ఇంతకుముందు గతంలో?
వెళ్ళామండి కలెక్టర్ గారి దగ్గరికి, స్పందనలోని అన్నీ ప్రయత్నించారండి మా పాలకవర్గ సభ్యులందరూ కలిపి.
ఏం చేశారు? ఈ వాటర్ ప్రాబ్లం అనేది ఎన్నాళ్ళ నుంచి ఉందండి మీకు?
వాటర్ ప్రాబ్లం అంటే ఇంచుమించు సంవత్సరంన్నర నుంచి బాగా పెరిగిపోయిందండి. నిన్నలా బాగా ఇచ్చేవారండి. ఇప్పుడు మా డంపింగ్ పోయిందంటారండి, అది పోయిందంటారు, లేకపోతే మోటార్ పోయిందంటారు, లేకపోతే కాళ్ళలో నీరు లేదంటారు, లేకపోతే కరెంట్ లేదంటారు. పురుగులు కూడా వచ్చేస్తున్నాయండి. ఒక గంట కరెంట్ ఎత్తే ఇంకా ఆ రోజు మాకు నీళ్ళు ఉండవండి. ఉదయం సాయంత్రం దాకా కరెంట్ ఉన్నా సరే.
అంటే రోజంతా కరెంట్ పోతుందా ఏంటి?
రోజంతా కరెంట్ ఉన్నా కానీ ఆ టైం ఒక గంట పోతే ఒక నీళ్ళు ఇవ్వరండి.
ఎందువల్ల
ముసలోళ్ళు పట్టుకోలేకపోతున్నారండి. లేట్గా ఇస్తాడండి నీళ్ళు. ఆరున్నర ఏడు కూడా అయిపోతుందండి మాకు వాటర్ ఒక్కోసారి ఇచ్చినవాడికి.
కరెంట్ లేక ట్యాంకులు నిండట్లేదు అంటున్నారు, దాని మీద ఏంటి?
ఒక పూట ఇస్తున్నారండి. కరెంట్ ఉన్నప్పుడు అది సర్వే చేసుకోవాలి కదండి. అక్కడ ఒక మనిషిని పెట్టామంటే ఆ కరెంట్ ఎప్పుడు ఉంటుంది ఎప్పుడు తీస్తాడో తెలియదు కదండి మనకి. ఆ కరెంట్ ఉన్నప్పుడే ఎక్కించుకుని కరెంట్ లేనప్పుడు మాకు ఇవ్వాలండి. ఇస్తలేదు మాకు. ఇగోండి మా జనాన్ని.